శుభోదయము మిత్రులారా. పద్య కవిత్వము రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి, శీర్షిక పిలుపు. భారము మోయు పెద్దలిట వార్ధి సమాన విపత్తు కూల్చగన్, దూరపు బంధువర్గమును దోష నివారణ యాచనమునన్ తోరణ కట్టి పిల్చిరట దూకలి తీర్చగ పేరు పేరునన్, కోరుట తప్పు కానిదగు కూడిక లక్ష్యము మంది మేలుకై. మిత్రులారా, ఈ పద్యభావము ఒక ఇబ్బంది, బాధ, అవసరం కలిగినప్పుడు పది మందిని పిలుచుకొని మనం దాని నుంచి తప్పించుకోవాలనే ఉద్దేశంతో అందరి సహాయము తీసుకొని మనం ఆ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అందుకే దీనికి పిలుపు అని శీర్షిక ఇచ్చాను. భారము మోయు పెద్దలిట. కొంతమంది పెద్దలు అందరూ కలిసి వాళ్ళు నిత్యం జరుగుతున్న వ్యవహారాల్లో కొంత భారాన్ని వాళ్ళు మోస్తుంటారు కదా. ఆ పెద్దలు వార్ధి సమాన విపత్తు కూల్చక, వార్ధి అంటే సముద్రం, వార్ధి సమాన విపత్తు, సముద్రమంతటి విపత్తు కలిగింది వాళ్ళకి, దాన్ని కూల్చాలి, దాన్ని తరివేయాలి. అప్పుడు దూరపు బంధువర్గమును దోష నివారణ యాచనమునను, ఈ దోషం జరిగింది, ఈ ఇబ్బంది జరిగింది, ఈ బాధ జరిగింది, దీని నుంచి నివారణ కావాలి అనే ఉద్దేశంతో వారి వారి దూరపు బంధువులందరినీ పిలుచుకోవాలనే అనేటువంటి ఆలోచనతో తోరణ కట్టి పిలిచిరట. మామూలుగా తోరణం ఎప్పుడు కడతాం? మంచి శుభదా కార్యక్రమాలకు కడతాం. అయినా ఇక్కడ ఒక సన్నివేశం శుభం జరగడానికి కట్టుకుంటున్నారు కనుక ఈ విషయంలో తోరణ కట్టి దూకలి తీర్చక, దూకలి అంటే బాధ, వాళ్ళకి బాధ కలిగింది కదా, ఆ బాధని తీర్చడానికి నలుగురిని పిలుస్తున్నప్పుడు పలానా చోట మనం కలుద్దాం, మాట్లాడుకుందాం అనే ఉద్దేశంతో రమ్మన్నప్పుడు వాళ్ళు వచ్చి ఎక్కడా అనేది అడగడానికి ఇబ్బంది పడకుండా తోరణ కట్టి అక్కడ ఏర్పాటు చేశారు. ఆ ప్రదేశానికి వస్తే, ఆ ఊరికి వస్తే, ఆ పల్లెకి వస్తే వాళ్ళకి తోరణాలు కనపడతాయి. ఆ తోరణాలు కనపడితే ఓహో ఇక్కడ మన కార్యక్రమం జరపడానికి పిలిపించారు కదా, వస్తారు కదా, అందుకని తోరణ కట్టి పిలిచిరట దూకలి తీర్చగా, బాధ తీర్చడానికి. దూకలి అంటే బాధ.
కానీ ఇది కోరుట తప్పు కాదు. ఈ విధంగా కోరడం అనేది తప్పు అని అనుకోవద్దు. ఎందుకంటే కూడిక లక్ష్యం, ఇట్లా అందరూ కలిసి చేసేటువంటి కార్యక్రమం యొక్క లక్ష్యం ఒకటే. అదేమిటంటే మంది మేలుకై. మంది అంటే ప్రజలు, మంది అంటే జనం. ఈ జనం మేలు కోసం జరిగే వ్యవహారంలో నలుగురిని పిలుచుకోవడం, మన పని కార్యక్రమం సక్రమంగా నిర్వర్తించుకోవడం, ఏ ఇబ్బంది లేకుండా ఆ దోషాన్ని, ఆ ఇబ్బందిని, ఆ బాధని తొలగించుకోవడం, ఇవన్నీ కార్యక్రమానికి అవసరం. కనుక ఈ రకంగా పద్యం రాశాను. మిత్రులు ఈ పద్యాన్ని చదివి వారి భావాన్ని, వారి మనోభావాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియపరిస్తే సంతోషిస్తాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ నమస్తే.